నేషనల్ స్టార్ Nani కి సినిమాలే కాదు, తన ఫ్యామిలీ అంటే కూడా ఎంతో ఇష్టం. అందులోనూ తన కొడుకు అంటే ఈ స్టార్ హీరోకు అమితమైన ప్రేమ. వీలు దొరికినప్పుడల్లా తన కొడుకుతో టైం స్పెండ్ చేస్తుంటాడు Nani. పలు ఇంటర్వ్యూలో కూడా తన కొడుకు గురించి చెబుతుంటాడు. ఈ క్రమంలోనే తన కొడుకు ఓసారి కాలు విరగొట్టుకున్నాడని చెబుతూనే ఎమోషనల్ అయ్యాడు. ఆ టైంలో తన కొడుకు పడే బాధ తనకు కూడా విపరీతమైన బాధను కలిగించిందంటూ చెప్పాడు. రీసెంట్గా జగపతి టాక్ షో జయమ్ము నిశ్చయమురాకి వెళ్ళిన Nani తన కొడుకు జున్ను గురించి ఓ సాడ్ న్యూస్ చెప్పుకొచ్చాడు. ఇటీవల జున్ను కాలికి దెబ్బ తగిలి ఫ్రాక్చర్ అయిందని చెప్పిన Nani, పిల్లలకు దెబ్బ తగిలినా ఏదైనా జబ్బు చేసినా చాలా బాధగా అనిపిస్తుందన్నాడు. తన కొడుకు విషయంలో తనకు అలాంటి బాధే కలిగిందన్నాడు. ఆ సమయంలో తన కొడుకు ముఖం చూడలేకపోయానంటూ ఎమోషనల్ అయ్యాడు. గతేడాది జున్ను సైకిల్ మీద నుంచి పడడంతో కాలికి ఫ్రాక్చర్ అయింది. కాలు కాస్తంత పక్కకు జరిపినా సరే నొప్పి అని విలవిల్లాడిపోయేవాడు నా కొడుకు. వాడు కదలడానికి లేదు, లేవడానికి లేదు. బాత్రూమ్కు కూడా మేమే తీసుకెళ్లేవాళ్ళం. ఒక్కోసారి అర్ధరాత్రులు లేచి నొప్పిగా ఉందని ఏడ్చేవాడు. వాడిని చూసుకునే క్రమంలో అంజుకు నాకు సరిగా నిద్ర ఉండేది కాదు. ఒకరోజు రాత్రి జున్ను సడన్గా లేచి నా చేయి పట్టుకుని సారీ నానా అన్నాడు. నాకెందుకు సారీ చెప్తున్నావురా అంటే, నా వల్ల మీ అందరికీ నిద్ర ఉండట్లేదు కదా అన్నాడు. అంత చిన్న పిల్లాడికి అంత పెద్ద మాట ఎలా వచ్చిందో అంటూ తాను భావోద్వేగానికి లోనయ్యానంటూ చెప్పాడు Nani. ఇప్పుడు తన మాటలతో నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాడు ఈ నేషనల్ స్టార్.